నీ రాక ద్వారా ఈ లోకం పునీతమవడం మాత్రమే కాక పాపము నుండి శాపము నుండి విడుదల పొంది నీవు పంపించిన ఆదరణకర్త ద్వారా సర్వసత్యంలోనికి మేము నడిపింపబడినాం, స్వేచ్ఛావాయువులను పీల్చగలిగినాం. మీ ఘనమైన నామమునకు వందనాలు. ఇదిగో ఈ సమయంలో మీ సన్నిధిలో నిలువబడి ఉన్నటువంటి ఈ నీ బిడ్డలు చిన్నలేమి, పెద్దలేమి, యవనస్తులేమి తండ్రి, తెలంగాణ సమర యోధులుగా వీరెంతో కృషి సల్పి, పోరాటం సల్పి తండ్రి అందరితో అనేక విధములుగా వాదించి తెలంగాణను తెచ్చుకున్నటలో కృతార్థులైన విధమంతటి కొరకు నీకు వందనములు, కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల రాజా, మరి వీరికి మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి కొరకు, వీరికి ఇచ్చినటువంటి పోరాట పటిమ కొరకు, వీరికి ఇచ్చినటువంటి వాక్చాటి కొరకు, వీరికి ఇచ్చినటువంటి ధైర్య సాహసముల కొరకు, వీరికి ఇచ్చినటువంటి అనేక మందిని సమకూర్చేటటువంటి ఒక మంచి వైవిధ్యభరితమైనటువంటి ఆలోచన విధానం కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ విధముగా అందరినీ కలుపుకొని తండ్రి, వారు ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా తండ్రి మన యొక్క ప్రాంతం కొరకు ప్రాంతీయ గొప్ప అభిమానం కలిగిన వారే తండ్రి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ న్యాయం సమకూర్చబడాలని, ఉద్యోగములు లభించవలెనని, తగిన నీటి వసతి కలగ కలగవలెనని ఈ విధముగా ప్రభు వారు అనేకమైనటువంటి విషయములను తమ యొక్క ప్రజలు బాగు కొరకు, క్షేమం కొరకు, ఎదుగుదల కొరకు, రాష్ట్ర అవతరణ కొరకు వీరు అనేక విధములుగా కృషి సల్పి సాధించుకున్నటువంటి మా తెలంగాణ రాష్ట్రం కొరకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అందుకొరకు పోరాడినటువంటి ఈ ప్రతి ఒక్కరిని కూడా మీరు నిండారా దీవించుము, ఆయురారోగ్యములతో తృప్తిపరచుము, కుటుంబములను ఆశీర్వదించుము, వారి పిల్లలకు కూడా గొప్ప భవిష్యత్తు ప్రసాదించు. అంత మాత్రమే కాక ఈ దినమున మా యొక్క గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వీరు వెళ్తూ ఉండగా వీరితో కూడా మీ సన్నిధి నుంచి మరి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. ప్రియ ప్రభువా, మరి రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు వారు సాదరంగా వీరిని ఆహ్వానించి సంతోషంతో తండ్రి వీరితో కరచాలనం చేసి వీరితో మాట్లాడి వీరి యొక్క సమస్యలను తెలుసుకొని అందుకు అనుగుణ్యంగా తండ్రి వీరికి హామీ ఇచ్చినట్లుగా, తండ్రి హామీ ఇచ్చిన ప్రతిదీ కూడా నిష్ఫలము కాకుండా ప్రయోజనకరమగునట్లుగా వీరందరూ కూడా గొప్ప లబ్ధి పొందినట్లుగా మీ సహాయం దయచేయండి. వారికి మంచి మనస్సును దయచేయండి, మంచి జ్ఞానమును దయచేయండి. తండ్రి తెలివితో వ్యవహరించి వీరిని గౌరవించినట్లుగా వారికి మంచి హృదయమును మీరు ప్రసాదించమని మనం ప్రార్థిస్తున్నాం. తద్వారా ఈ బిడ్డలు సంతోషించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో అక్కడ ఉన్నటువంటి ఇతర మంత్రులతో కూడా కలిసి తండ్రి మీకు వందనములు చెల్లించి వీరు కావలసినవన్నీ పొందుకున్నట్టు వీరు అడిగినవన్నీ తండ్రి తప్పకుండా సీఎం గారు గ్రాంట్ చేయడానికి మీ సహాయం అనుగ్రహించమని, వీరికి కావలసినటువంటి తృప్తిని, సమాధానం, దీవెనలు, ఆయుష్, ఆరోగ్యమును దయచేయండి. మీరే మహిమ పొందుతారు. మా యొక్క రతనాల తెలంగాణ ఇంకా అంతకంతకు అభివృద్ధి పొందుటకు అన్ని విధములుగా సర్వతోముఖాభివృద్ధిని సాధించు మీ కృపను అనుగ్రహించమని మా దేశం, మా యొక్క రాష్ట్ర ప్రజలందరూ కూడా శాంతితో, సమాధానంతో, పరస్పర అవగాహనతో, పరస్పరం ఒకరినొకరు గౌరవ గౌరవించు మత సామరస్యం కలిగి జీవించు మీ సహాయం అనుగ్రహించు. అందుకొరకు కృషి చేసినటువంటి ఇక్కడున్న వీరందరిపై నిండైన మీ దీవెనలు ప్రసాదించు. యేసుక్రీస్తు ప్రభు మా ప్రియ రక్షకుని నామముననే మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము. దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికర్త, లోకరక్షకుడు మిమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి మీ కుటుంబములకు కూడా తోడై ఉండి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క మనసును కరిగించి మీకు అనుకూలమైన వాటిని జరుపుటకు తన హృదయం దేవుడు బలపరచును గాక, మీకు ఆనందం కలగజేయును గాక. వందనాలండి అందరికీ. Thank you. God bless you. All the best as you go to C M గారు. So let it be a fruitful discussion and also let him be with you with peace, harmony and happiness. God bless you all. ప్రార్థన సరేనా? రైట్ అండి. All the best. Bye. సక్సెస్ఫుల్గా ముగించుకొని రండి చర్చలు. మంచి వారు. సరేనా? Thank you. Nice. God bless you. So nice. So Lord Jesus be with you.
Thank you.
Right, right, right.
Thank you. Amen.
ఈ దినము ప్రత్యేకంగా సర్వమతాల ప్రార్థనలో క్రైస్తవ సంఘంగా, క్రైస్తవులుగా మరి మనం పోరాడుతున్న పోరాటానికి మనకు విజయం కలగాలని దేవుని దయ వలన మనం సాధి ఏది సాధించుకోవాలనుకుంటున్నామో అది సాధించుకోవడానికి దేవుని కృప మనకు అనుగ్రహించునుగాక. ప్రత్యేకంగా మరి మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో చేయడానికి దేవుడు మనకు శక్తినిచ్చునుగాక. మరి ముఖ్యంగా శ్రీనన్ను మరి అనేకమైన ప్రాంతాలు తిరుగుతూ అందరితో మాట్లాడుతూ వెళుతుండగా ఆయనకు దేవుడు సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చునుగాక. మనందరికీ బైబిల్ ఒక మాట ఉన్నది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు అనేది ఉన్నది. కనుక మనం అందరము ఐక్యంగా సాధించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందు వెళ్ళడానికి దేవుడు మనకు తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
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 తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నెరవేర్చేటట్టు, ఆయన మనసు మార్చి హామీలపై స్పష్టమైన ప్రకటన చేసేటట్టు సర్వమత ప్రార్థనని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు సికింద్రాబాద్లో ఉన్నటువంటి చాలా పాత ఫేమస్ church CSI Wesley చర్చ్కి వచ్చి ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా అధైర్యపడమాకండి. ఈరోజు పదిహేనో తారీఖు వరకు సర్వమత ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు చర్చిలో చేయడం జరిగింది. ఇది అయిపోగానే దర్గా నాంపల్లి బాబా దర్గా దగ్గరికి వెళ్తున్నాం. అదేవిధంగా ఆలయాల దగ్గరికి వెళ్తున్నాం. పద్నాలుగు పదిహేనులో Karimnagar లో మహాచండీ యాగం చేస్తున్నాం. ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత జూన్లో మొన్న జరిగిన జూన్ సెకండ్న ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేస్తారేమని అందరితో అందరూ ఆశలతో చూసినాం. కానీ తెలంగాణ ఉద్యమకారుని పూర్తిగా రేవంత్ రెడ్డి గారు నిరు నిరుత్సాహపరిచారు. అయినా కానీ మాకు ఇంకా నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి గారు ఇస్తారనే నమ్మకంతో ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క ప్రార్థన ముఖ్య ఉద్దేశం కూడా ఆయన మనసు మారాలని. ఈరోజు భక్తి యొక్క ఉద్యమం కంటే పెద్ద ఉద్యమాలు ఏమి లేవు. ఈరోజు భక్తి ద్వారా అనేక మంది మనసులు మారుతాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మనసు మారేటట్టు, మంత్రుల మనసులు మారేటట్టు, అదేవిధంగా ప్రజాప్రతినిధుల మనసులంతా కూడా మారి ఉద్యమకారులని గుర్తుకు తెచ్చుకొని ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై స్పష్టమైన ప్రకటన చేసేటట్టు ఇలా మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ, అదేవిధంగా గ్రేటర్ hyderabad కాబట్టి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కమిటీ తరఫున మా రాష్ట్ర నాయకులు నాయకురాలు వచ్చి ప్రార్థనలు చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా సర్వమత ప్రార్థన చేయాలని కోరుతున్నాం. ఈ ప్రార్థనల తర్వాత పదిహేను తర్వాత కార్యాచరణ ప్రకటిస్తున్నాం, ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మా తెలంగాణ మాకు కావాలని వివిధ రూపాలు ఏ విధంగా చేసినామో, రేపు పదహారో తారీఖు నుండి మా ఉద్యమకాలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని తీవ్రమైన ఉద్యమాన్ని, మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఆ ఉద్యమానికి సన్నద్ధం కావటమే కోసమే ఈ యొక్క ఈ ప్రార్థనలు. ఈ ప్రార్థన ద్వారా మా యొక్క మనసులన్నింటినీ కూడా తేలికపరుచుకొని ప్రశాంతంగా ఆలోచించేటట్టు, మనోధైర్యం ఆ భగవంతుడు కల్పించేటట్టు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా సిద్ధం కావాలని మీ అందరూ కూడా పిలుపునిస్తున్నాం.
డాక్టర్ చీమ శ్రీనివాస ఆధ్వర్యంలో మనం అందరం ఇక్కడ కూడుకున్నాము. మనము దేవుని యొక్క కృప, దేవుని ఆశీర్వాదం, ఆయన యొక్క అనుగ్రహాన్ని మనం పొందుకోవడానికి Wesley church, clock tower Wesley church Secunderabad ఆవరణలో మనం అందరం కూడుకున్నాం. పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకున్నాం. ప్రార్థనలో మన అంశాలన్నీ ప్రార్థన ప్రార్థనలో ఆ అంశాలన్నిటినీ కూడా మేము చెప్పకుండా ఆయన హృదయంలో ఏవైతే ఆయన సమకూర్చుకున్నాడో అవన్నీ మాకు వెల్లడించినాడు. కాబట్టి ఏవి కావాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారో అవి తప్పనిసరిగా నెరవేరుస్తారు నెరవే నెరవేర్చడం జరుగుతుందని దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ఆశీర్వాదంలో, దేవుని యొక్క ప్రభావాన్ని మన మీద, అందరి మీద పేరు పేరున ఒక్కొక్క వ్యక్తి మీద అతని యొక్క దీవెనలు ఉంటాయని ప్రార్థన చేసిన పాస్టర్ గారికి వందనాలు. మేము ఇక్కడ వచ్చి అన్ని విషయాలలో ఆయనకు సహకరించి సాయం చేసిండు మాకు. మేము తప్పనిసరిగా విజయాన్ని, జయ విజయాన్ని పొందుకోగలుగుతామని మేము ఆశిస్తున్నాం దేవుని కృపతోని. ఆమీన్, ఆమీన్, ఆమీన్.
తెలంగాణ ఉద్యమకాల ఫోరం తీసుకున్న నిర్ణయం గౌరవనీయులు ముఖ్యమంత్రి వారిని వారు మేనిఫెస్టోలో పెట్టినే అడుగుతున్నాం. మనం వే వేరే వేరే ఏం కోరుతలేము. అయినా గత కొద్ది రోజుల క్రితం మన ఉద్యమకారులు సిక్స్టీ నైన్ ఉద్యమకారులకి ఒక్కొక్కరికి మూడేసి వందల గజాల జాగా మరియు వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చారు. మేము అది కూడా అడుగులేము. మేము మా సీనన్న ఏం చెప్తున్నాం, మా రాష్ట్ర అధ్యక్షులు మాకు ఫస్ట్ మీరు మాకు ఒక బోర్డు ఏర్పాటు చేయండి. బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత ఫస్ట్ మాకు రికగ్నైజ్, మాకు గుర్తింపు కార్డు ఇవ్వండి. తర్వాత మీరు వర్క్ స్టార్ట్ చేసుకోండి. మాకు ఇప్పుడే ఇవ్వాలని కాదు, మా సీనన్న టైం ఇస్తున్నారు. మీరు అది అనుకున్నంత తొందర కాదు కాబట్టి మీ దగ్గర బడ్జెట్ లేకున్నా లో బడ్జెట్లో కూడా మేము జాగా ల్యాండ్ ఎక్కడెక్కడ ఉందో ల్యాండ్ ల్యాండ్ అడుగుతున్నాం. అది దాని బడ్జెట్తో కూడుకున్న పని కాదు. మాకు ఈ పెన్షన్ ఒకటి అడుగుతున్నాము. అది మీరు హామీ ఇస్తేనే మీరు ఆ పథకాలు పెట్టినాక మీరు గెలిచారు. అది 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 గుర్తుంచుకొని మీరు మళ్ళీ మేము రిమెంబర్ చేస్తున్నాం. ఈ డిస్ట్రిక్ట్ అయితే ఒక్కొక్క ఎకరం ఇవ్వాలి. ఇక్కడ సిటీలో అయితే మాకు ఇండివిజువల్ మూడేసి వందలు వాళ్ళకి ఇచ్చినట్టు ఇచ్చి మాకు పెన్షన్ ఇవ్వాలని కోరుతూ మేము మా గౌరవ మా రాష్ట్ర అధ్యక్షుడు సీమసేన్ గారు ఎన్నో విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నో మేము ప్రతి నెలలో ఐదారు ప్రోగ్రాం తీసుకుంటున్నాము. మాకు ఈ ఉద్యమకారులు చాలా ఆగమైపోయారు. సిక్స్టీ నైన్ ఉద్యమకారులు అయితే ఎంతోమంది చనిపోతున్నారు. వాళ్ళు దాదాపు సెవెంటీ ఎయిటీ ఎబో ఉన్నారు, వాళ్ళు సెవెంటీ ఫైవ్కి ఎబో ఉన్నారు. మేమే మలిదశ ఉద్యమకారులు మేమే ఇప్పుడు అరవైకి పైన ఉన్నాం. దయచేసి మీరు దయదలిచి మా ఉద్యమకారులకు న్యాయం చేయాలని కోరుతూ అతి తొందరగా మాకు ఈ నిర్ణయం తీసుకోవాలి అని చెప్తూ కోరుతూ నాకు ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను పివి యోహాన్ అండి, క్రైస్తవ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులుగా ఉండి ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమానికి పునాది పోసినటువంటి గడ్డ నుంచి యావత్తు తెలంగాణ దేశవ్యాప్తంగా బలమైన ఉద్యమాన్ని సాధించినటువంటి ఆ ఉద్యమకారులంతా ఈరోజు మరి వెస్లీ చర్చి ప్రాంగణంకి వచ్చి మరి చర్చిలో ఉన్నటువంటి పాస్టర్ల ద్వారా ప్రార్థన చేపించుకున్న సందర్భాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వాస్తవంగా ఎంతో బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని, చనిపోయినటువంటి పన్నెండు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్న వారికి, బలిదానాలు చేసుకున్న వారికి న్యాయం జరుగుతుందని ఎంతో ఆశపడి ఎన్నో ఇల్లులు స్థలాలు పోగొట్టుకొని ఉద్యమపరంగా పోరాటం చేసినటువంటి ఉద్యమకారులందరికీ న్యాయం జరుగుతుందని ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. మరి నేడు కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విషయంలో మరి ఉద్యమకారుల యొక్క భవిష్యత్తును మరి రాబోయే తరాలకు కూడా మంచి భవిష్యత్తును అందించే విధంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేస్తుందని గమనిస్తా ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి మొదట చేయాల్సిన పని మరి తెలంగాణ ఉద్యమకారులను గౌరవించి వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ముందంజలో ఉండాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తూ మరి అన్నలు పెద్దలు రేపటి కార్యాచరణ విషయాన్ని కూడా గమని ప్రకటిస్తా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరూ ఏకం చేసుకొని మరో తెలంగాణ ఉద్యమాన్ని అయినా నిరూపించి చూపించడానికైనా సిద్ధంగా ఉన్నటువంటి సందర్భంలో మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు దిగి వచ్చైనా సరే ఇచ్చినటువంటి హామీలు సపోర్ట్ చేసి ఉద్యమకారుల పక్షంలో మేము ఉంటామనే విషయాన్ని తెలియజేయాలని కోరుతూ ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు తెలియజేస్తాం.
మా తండ్రి ప్రభువా, స్తోత్రం స్తోత్రం స్తోత్రమైన ఈ బంగారు పాదం స్తోత్రమైన. ఇక్కడ అందరం కలిసి ఉద్యమకారులము డాక్టర్ సీమాసేన గారి ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేసి ఏడు సంవత్సరాలు అల్పెరుగని పోరాటం చేసుకొని ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ప్రార్థించిన పాస్టర్ దగ్గరకు వచ్చి ఆయనకు విన్నవించుకున్నాము. తండ్రి, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆస్తులు అంతస్తులు అన్నీ పోడగొట్టుకున్నారు తండ్రి. ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్లకు ఆశీర్వదించి వాళ్ళను అన్ని విధాలా ఆదుకొని వాళ్ళు కోల్పోయింది తిరిగి వచ్చేటట్టు ఆశీర్వదించి దీవించవలసిందిగా ఆ ప్రభువైన యేసుక్రీస్తు నామం ద్వారా వేడుకున్నాం తండ్రి. ఆమేన్.
చీమసీనన్న గారి ఆధ్వర్యంలో వెస్లీ చర్చిలో ప్రార్థన చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మా ఉద్యమకారులకు ఎట్టి పరిస్థితుల్లో ఒక న్యాయం జరగాలని, ఆ న్యాయం చేసేటట్టు ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా దేవుడు కరుణించాలని చెప్పేసి, మంచి మనసు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ప్రార్థన చేయడం జరిగింది. వీళ్ళందరికీ వచ్చినటువంటి ఉద్యమకారులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైనా ఒక రోజు ఏదో ఒక రోజు టైం వస్తుంది మా ఉద్యమకారులకు కూడా. ఫస్ట్ టైం వచ్చింది. ఒకసారి వచ్చినప్పుడు తెలంగాణ సాధించుకున్నాం. ఆ సాధించుకున్న తెలంగాణని అదే తెలంగాణ పేరుతోటి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పింది. చెప్పి ప్రభుత్వం మీద ప్రభుత్వం వచ్చింది కాబట్టి అదే తెలంగాణ తెచ్చిన సోనియా గాంధీ ఉద్యమకారులను కూడా పట్టించుకొని ఉద్యమకారులకు కూడా ఏదో రకంగా రెండు వందల యాభై గజాల ప్లాట్ ల్యాండ్ ఇస్తా అని చెప్పారు. ఉద్యమకారులకు ఏదో ఒక పింఛన్ ఇవ్వాలని చెప్పేసి మా సీనన్న డిమాండ్ చేస్తున్నాడు. అది ఎట్టి పరిస్థితుల్లో నెరవేర్చాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ రేవంత్ రెడ్డికి కానీ ప్లస్ సోనియమ్మ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ఎన్నో సంవత్సరాలు ఎంతో పోరాటం చేస్తే తీసుకొచ్చిన పోరాట ఫలితమే ఉద్యమకారుల ఫలితమే తెలంగాణ. ఆ ఫలితాన్ని తీసుకొచ్చిన వాళ్ళకి కాకుండా ఎవరెవరికో పథకాలు ఇచ్చుకుంటూ పోతున్నారు తప్ప మా ఉద్యమకారులకు కూడా ఏదో చిన్న విషయం, ఇంత పెద్ద రాష్ట్రంలో ఒక చిన్న కోరిక కోరుతున్నాం, అది ఒక నెరవేరాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
మనం ఇక్కడ చర్చి దగ్గరికి వచ్చి డాక్టర్ సీమా సీనన్న అధ్యక్షతన మనమందరం కూడా పనిచేస్తున్నాం కనుక మనం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరం కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అందరం గుంపులు గుంపులుగా వస్తేనే అది బాగుంటుంది అనే ఆలోచనతో అందరు కూడా తెలియజేస్తున్నాను సోదరులు సోదరులకు. అదేవిధంగా ఈరోజు ఈ చర్చి దగ్గర వచ్చి మనము ప్రార్థనలు చేయించుకొని మనం అంత భగవంతుని ఆశీస్సుతో అందరూ ముందుకెళ్లాలని మనం ఆలోచనతో ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా మనసు కరుగుతుంది. ఎందుకు కరుగుతుంది అంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాడు. మొన్న ముగ్గురు మినిస్టర్లు చేయడం జరిగింది, డాక్టర్ వివేక్ గారిని, అదేవిధంగా అట్లూరి లక్ష్మణ్ గారిని, అదేవిధంగా వాకిటి శ్రీహరి గారిని. ఆ విధంగా చేస్తూ పోతుంటే ఆ మినిస్టర్లు కూడా మనం కలిసే ప్రయత్నం చేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ మనం కూడా వాళ్ళ దగ్గర మన సాధక బాధలు చెప్పుకుందాం. చెప్పుకొని అన్ని విషయాల్లో ముందుకెళ్ళి మనము డాక్టర్ సీనన్న గారు ఏ ఏ పిలిపించినా కూడా దానికి మనము సిద్ధంగా ఉండాలి. మనం అడిగింది ఏమి లేదు, రెండే కోరికలు అడిగినాం, వందమ్మ కోరికలు ఏం కోరలేదు. రెండు వందల యాభై గజాల ప్లాటు, పింఛను, ఇరవై ఐదు వేల పింఛన్ అని రెండు మాత్రం అడగడం జరిగింది. నీవు పెట్టిన మేనిఫెస్టోలోనే ఉన్నది, దాని గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. అందుకోసం మీరు దానికి కట్టుబడి ఉంటేనే మీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, లేకపోతే కొంచెం ఇబ్బందికరమే. మా ఉద్యమకారుల ఉసురు ఎప్పుడు తగ్గించుకోవద్దని దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని ఈ దేవుళ్ళ ద్వారా మనం ప్రయత్నిస్తున్నాం, ప్రారంభిస్తా ప్రార్థిస్తున్నాం. తప్పకుండా మనం అందరం కూడా కలిసి ఉంటేనే కలుసుకోమన్నట్టు కుల మత భేదం లేకుండా ఇక్కడ అందరం కూడా వచ్చినాం, ఒక బలగంలాగా కలిసిపోవాలి. ఆ విధంగా మనం కలిసిపోయి ముందుకెళ్ళి ఇటు కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటూ పోతే చూసే వారికి కూడా బాగుంటుంది. మేము మనమేమో ఇంట్లో కూర్చొని వీడియోలు పెట్టుకొని మాట్లాడు కరెక్ట్ కాదు. మనం రావాలి, వచ్చి బయటకు వస్తే ప్రపంచం అనేది ఏమైతే తెలుస్తుంది. ఆ విధంగా మనం ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తూ గవిని భాను ప్రకాష్ రెడ్డి, ఎల్బీ నగర్ కన్వీనర్, ఉద్యమకారుల సంక్షేమం. Thank you.
మన వెస్లీ church, Secunderabad వెస్లీ చర్చ్లో ఫాదర్తో మన ప్రేయర్ చేయించుకొని ఇవాళ మేము ఉత్తమ కోరికలు ఏవి లేవు. కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు పెట్టిన మేనిఫెస్టోలో ఆ వాళ్ళు ఏదైతే పెట్టిరో అదే మనం కోరుకుంటున్నాము. ఆ అదే మేము దానికంటే మించి మేము ఏం కోరుకుంటలేము. ఇవాళ మేము ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకొని రేపు మన సీఎం గారి కానీ మన మన మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి మన మన సీనన్న నాయకత్వంలో అందరం కలిసి ఈ ఉద్యమకారుల కోరికలు తీర్చాలని మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాం, రేపు ఇప్పుడు రాబోయే ఇప్పుడు ముందు దర్గా యూసుఫ్ యూసుఫ్ బాబా దర్గా దగ్గర కూడా వెళ్తున్నాము. కానీ మీరు మేము ఏం కోరుకుంటలేం సార్, మీరు మా ముఖ్యమంత్రి గారు మీరు దయచేసి ఆనాడు సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, మన తెలంగాణ ఇచ్చింది. సోనియా గాంధీ గారికి మేము ఆమె మనసు మారాలి. రాహుల్ గాంధీ గారు, మీ మా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మేము మా కోరిక పెద్ద పెద్ద కోరిక కాదు, మీరు పెట్టిన మేనిఫెస్టోను అమలు చేయమని కోరుకుంటూ జై తెలంగాణ.